హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటి అని అంటే, మీరు జీవితంలోని మెరుగైన సంబంధాలు ఏర్పరచుకోవాలి అనుకుంటే ఏం చేయాలి అంటే, ఇతరులతో మెరుగైన సంబంధం ఏర్పరచుకోవాలి, అలాగే జీవితంలో వృద్ధి పదంలోకి రావాలి అని అంటే ఎటువంటి సంబంధాలు ఏర్పరచుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. జీవితంలో మీ వృద్ధికి దోహదపడేలాగా మెరుగైన సంబంధాలు ఏర్పరచుకోవాలని ప్రతి వాళ్ళకి ఉంటుందండి. అయితే ఆ ఏర్పరచుకోవాలని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎవరికి ఉండదు చెప్పండి, నాకైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది. మెరుగైన సంబంధాలు మన వృద్ధికి మెరుగైన సంబంధాలు ఏర్పరచుకోవాలని. అయితే అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. మెరుగైన సంబంధాలు ఏర్పరచుకోవాలంటే మీరు చేయాల్సింది మొట్టమొదటిగా ఏంటో తెలుసా? ప్రస్తుతం మీ ఎదుగుదలకు ఉపయోగపడకుండా మీ సమయాన్ని వృధా చేసే సంబంధాలకు దూరంగా ఉండాలి. మీ సమయాన్ని వృధా చేసేలా ఉన్న సంబంధాలను వదిలేయాలి. అప్పుడే మీకు గౌరవము, శ్రమ, ప్రేమ, శక్తిని అందించే మెరుగైన కొత్త సంబంధాలు అందించే మెరుగైన కొత్త బంధాలకు ఖాళీ అన్నది దొరుకుతుందన్నమాట. ఇవన్నీ అందించే మెరుగైన కొత్త బంధాలకు ఖాళీ అన్నది దొరుకుతుంది. అప్పుడు వాటి కోసం సమయం వెచ్చించడం అన్నది వీలవుతుంది. మీరు ఈ సమయం అంటే మీ సమయాన్ని వృధా చేసే వాళ్ళతోనే ఉన్నారనుకోండి, వాళ్ళనే పట్టుకొని ఉంటే మీ వృద్ధికి దోహదపడే వాళ్ళు మీ జీవితంలో రావడానికి ఖాళీ ఉండదన్నమాట. అందుకని వాళ్ళని వదిలేయండి. మీ శక్తి, మీ ప్రేమ, మీ గౌరవం మీకు ఎవరైతే అందిస్తారో అలాంటి కొత్త బంధాలకి మీ జీవితంలో చోటు ఇవ్వండి. ఖచ్చితంగా మీరు వృద్ధిలోకి వస్తారు. అప్పుడు ఈ ప్రపంచం కూడా మీకు సహకరిస్తుందండి. ప్రపంచం ఏమి కఠినమైనది కాదు. ముందు మీకేం కావాలో మీకు స్పష్టంగా తెలిస్తే దానికోసం మీరు పూర్తి శక్తి సామర్థ్యాలతో కష్టపడి కృషి చేస్తే, అంటే మీకు ఏం కావాలో ముందు మీకు తెలియాలి, దానికోసం మీరు శక్తి సామర్థ్యాలతోని కష్టపడి కృషి చేస్తే, చిత్తశుద్ధితో కృషి చేస్తే మీ లక్ష్య సాధనను సులభతరం చేయడం కోసము ప్రపంచం కూడా తన వంతు సహకరిస్తుంది. ఇది నిజము. కానీ ముందు మనం చేయాల్సింది, ముందు మనకేం కావాలో ఒక స్పష్టంగా ఉండాలి. దానికి తగ్గట్టుగా అంటే ఆ లక్ష్య సాధన, ఆ లక్ష్యానికి తగ్గ తగ్గట్టుగా సాధన అన్నది చేయాలి, చిత్తశుద్ధితో చేయాలి.
అప్పుడు ఖచ్చితంగా ప్రపంచం సహకరిస్తుంది, తన వంతు సహకారము అందిస్తుంది. అందుకోసం అవసరమైతే తనలో తాను కూడా మార్పు అన్నది చేసుకుంటుంది, మార్పులు కూడా చేసుకుంటుంది ఈ ప్రపంచం. మరి ఒకసారి ఆలోచించండి, ముందు మీకేది ఇష్టమో, ముందు మీకేం కావాలో మీరు స్పష్టంగా తెలుసుకోండి. దానికి తగ్గట్టుగా మీ లక్ష్య సాధన ఉండేలా చూసుకోండి. అప్పుడు ఖచ్చితంగా ప్రపంచము సహకరిస్తుంది. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.